హాయ్ ఫ్రెండ్స్, కార్తీక ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈరోజైతే నేను మీకు కిట్గాడు గురించి ఒక విషయం అయితే చెప్తాను. ఇతను చాలా మంచిగా మారిపోయాడు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ వైఫ్కి బాగాలేదని చెప్తున్నాడు, మొన్నటి వరకు వాళ్ళ అన్నయ్యకి బాగాలేదని చెప్పాడు. ఇదంతా అతను ఫేకుగా నేను తీస్తున్నానని చెప్తున్నాడు. అతను ముందు ఒకసారి చిన్న చిన్నగా ఇటుక మీద ఇటుక పేర్చుకుంటూ జీవితంలో ఎదిగారు. అలానే రెండు మూడు బిల్డింగులు కూడా కట్టుకున్నాడు, మంచిగా ఉన్నాడు. కానీ డబ్బు అనే ఒక ఆశతో అతని ఇష్టం వచ్చినట్లు అతను వీడియోలు తీసుకుంటున్నాడు. అట్లా తీసుకోవటం వల్ల ఏం జరుగుతుందంటే తదాస్తు దేవతలు ఉంటారు. అతను ఫేక్ వీడియోలు చేసిన ఒక్కోసారి నిజం అవ్వచ్చు, అది ఆ అబ్బాయి తెలియట్లా. ఎందుకంటే వయసులో చిన్నవాడు, తెలిసి తెలియక చేస్తున్న పనులు కాబట్టి మనం కూడా అతనికి ఒక విధంగా చెప్పాలి. అంటే మనం పెద్దవారం కాబట్టి మంచి విషయాలు అనేది అతనికి చెప్తే అతను కూడా దాన్ని బట్టి అతని మనసును మార్చుకొని మంచిగా ప్రవర్తిస్తాడని మనం అనుకుందాం. కానీ అతను చేసే ఫేక్ వీడియోల వల్ల అసలు అది విశ్వానికి కనెక్ట్ అయిపోయి నిజంగా అలా జరుగుతాయి. అలా జరగకుండా అతను కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఎంతమంది ఆ అబ్బాయిని ట్రోల్ చేస్తున్నారు, వాళ్ళు మంచిగా చేస్తున్నారు. అందులో ఉన్న మంచిని గ్రహించి చెడుని వదిలేయాలి. వాళ్ళు ఏమన్నా నీకు శత్రువులు కాదు కదా, నువ్వు మంచి సంసారం, మంచి భార్య, బంగారం లాంటి ఇద్దరు పిల్లలు, చక్కటి భార్య ఏరికోరి చేసుకున్నావు. ఆ అమ్మాయితో ఆ పిల్లలతో ఆడుకుంటూ ఆ పిల్లలు చేసే చిన్న చిన్న పనులకి కేరింతలకి సంతోషపడుతుంటే చూసే వాళ్ళకి మాకే ఆ పిల్లల్ని చూస్తే చాలా ముద్దొస్తూ ఉంటారు. నువ్వు ప్రతిసారి ఆ పిల్లల్ని ఎత్తుకొని తల బాదుకుంటూ ఏడుస్తూ ఆ పిల్లలు కూడా మీ మొహాలు చూసి చికాకు పడిపోయి ఆ పిల్లలు కూడా మనసులో కూడా చిన్న వయసులోనే అలా చాలా వాళ్ళకి తెలిసిద్ది, తెలియదు, తెలిసి తెలియక పిల్లలు కూడా బాధపడతారు. ఎందుకంటే ఇంట్లో ఎప్పుడూ నెగిటివ్నెస్ అనేది ఉండకూడదు, ఎప్పుడు పాజిటివ్ ఉండాలి. పాజిటివ్గా ఉండాలంటే పిల్లలతో ఆడుకోవటం, పిల్లలతో చక్కగా వాళ్ళని చేసే పనులు, వాళ్ళకి పెట్టే ఆహారం, వాళ్ళ డ్రెస్సింగ్ స్టైలు, వాళ్ళు చేసే అల్లరి అవన్నీ చూసుకోవాలి. నువ్వు లెగిసిన కాడి నుంచి ఎప్పుడు చూసినా తల బాదుకుంటావు, ఏడుస్తావు, నోటి నిండా పళ్ళు వేసుకొని ఏడిస్తే ఇంటికి దరిద్రం. అట్లాంటి దరిద్రపు వీడియోలు చేస్తే నీకే అరిష్టం. ఎందుకంటే ఎప్పుడూ నువ్వు చేసే పనులకి తదాస్తు దేవతలు ఉంటారు. ఇప్పుడు నీకు డబ్బులు వస్తున్నాయి కాబట్టి నువ్వు ఫేక్ వీడియోలు చేసి అలా డబ్బు సంపాదించుకుంటున్నావు. డబ్బు ఎప్పుడూ ఎవరికి శాశ్వతం కాదు. లక్ష్మీదేవి ఒకళ్ళ ఇంట ఎప్పుడూ ఉండదు. ఎందుకంటే లక్ష్మీదేవి చంచల మనస్తత్వం కాబట్టి ఒక చోట ఉండదు. అందుకని నీలో ఏం దూరిందో ఏమో కానీ నెగిటివ్నెస్ నువ్వు చూస్తే అలాంటి పిచ్చి పిచ్చి వీడియోలు చేసి తల బాదుకొని పొద్దుగూకులు ఏడుస్తావు. నువ్వు ఏడ్చేది కాక నీ భార్యను కూడా ఏడవమని చెప్తావు. అసలు ఇంట్లో ఇల్లాలు ఏడిస్తే ఎంత దరిద్రం నీకు తెలుసా? నువ్వు తెలిసి చేస్తున్నావో తెలిసి చేస్తున్నావో కానీ కృష్ణ, నువ్వు మంచి మంచి వీడియోలు చేసి మంచిగా ఉండాలని కోరుకుంటావు. ఎందుకంటే అంతకుముందు నువ్వు వంటలు చేసి ఎంత బాగుండేవాడి, అందుకని నువ్వు హ్యాపీగా ఉండావు కాబట్టి ఇప్పుడు వరకు నువ్వు కళకళలాడుతూ బాగున్నావు. ఎక్కడి నుంచి ఫేక్ వీడియోలు చేసి రోజు అదే ఏడవటం ఏడవటం, అసలు ఏం జరుగుతుందో ఏం జరిగి జరగలేదని చెప్పటం. లతకు బాగలేదు అంటున్నావు, ఎందుకు బాగలేదు, దేనికి బాగలేదు, ఏమైంది, అసలు దానికి కారణం చెప్పకుండా ఏడుస్తావు. ఏడ్చన్నా చెప్పు, లేకపోతే చెప్పన్నా ఏడు. నీ ఫేక్ వీడియోలు చేస్తే మాకు తలనొప్పిగా వస్తుంది. పెద్దవాళ్ళమో చిన్నవాళ్ళమో చెప్తున్నాము, పెద్దల మాట సద్దిల మూట అని నువ్వు చక్కగా మంచి మంచి వీడియోలు తీసి మంచిగా పిల్లల్ని చూసుకుంటూ ఆ పిల్లల ఎదుగుదలకు తోడ్పడు. ఆ పిల్లకి ఎలాంటి పౌష్టికాహారం కావాలి, పిల్లల్ని ఎలా చూసుకోవాలి, ఎలా ఉండాలని నేర్చుకొని మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. నీకు మేము చెప్పేది ఏం లేదు కృష్ణ, నువ్వు లత పిల్లలు బాగుండాలని కోరుకుంటున్నాం కృష్ణ నిన్ను.